మంగళసూత్రం అంటే పవిత్రమైన సూత్రం అని అర్థం. వివాహం వెనుక చాలా శాస్త్రీయత ఉంది. భార్యాభర్తల మధ్య అనుబంధానికి గుర్తే ఈ మంగళసూత్రం. పుట్టింటి వారిని మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పటానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. మన హిందూ సాంప్రదాయంలో మంగళసూత్రానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు మరియు ప్రాధాన్యత ఉంది. అసలు పెళ్లి అయిన మహిళలు మంగళసూత్రాన్ని ఎందుకు ధరిస్తారో దానికున్న ప్రాముఖ్యతను వివరంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో భారతదేశంలో మాతృస్వామిక వ్యవస్థ ఉన్న సమయంలో ఎటువంటి ఆచారాలు కట్టుబాట్లు లేకుండా బలవంతుడిదే రాజ్యం అనే విధంగా ఉండేది. అప్పట్లో దగ్గులు, పిండారీల వంటి కిరాతక జాతుల వారు వలస వచ్చారు. ఈ జాతుల వారు మరొక తెగకు చెందిన స్త్రీలను ఎత్తుకుపోయేవారు. అప్పుడు పురుషులు వారితో పోరాటం చేసి స్త్రీలను కాపాడుకునేవారు. కాలం గడిచే కొద్దీ తమ స్త్రీలకు తాయెత్తు లేదా త్రాడు వంటి వాటిని కట్టేవారు. కాలం గడిచే కొద్దీ ఆ త్రాడును మెడలో వేయటం ప్రారంభించారు. ఆ రోజుల్లో మెడలో మంగళసూత్రం కనబడితే ఆ మహిళను ఏమీ చేసేవారు కాదు. చేసేవారి నుండి ఆ విధంగా ఎంతో మంది మగువల ప్రాణాలను కాపాడింది మంగళసూత్రం. దాంతో అప్పటి నుంచి ఆడపిల్ల పుట్టగానే బాల్యంలోనే మాంగళ్యం వేసేవారు. హిందూ వివాహంలో మంగళసూత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మంగళసూత్రాన్ని తాలిబొట్టు, తాలి, శతమానం, పుస్తే వంటి పేర్లతో పిలుస్తారు. అంతేగాక ఇవి అనేక రూపాల్లో కూడా ఉంటాయి. మనిషికి పెళ్లి ఎంత అవసరమో అలాగే పెళ్లికి మంగళసూత్రం కూడా అంతే అవసరం. హిందూ సాంప్రదాయంలో మంగళసూత్రాన్ని గొలుసు రూపంలో ధరిస్తారు. దీనిలో తాలిబొట్టు, నల్లపూసలు మొదలైన వాటిని గుచ్చుకుంటారు. వివాహం అయినప్పటి నుండి భారతీయ స్త్రీలు మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితులలోనూ మెడ నుంచి తీయరు. భర్త చనిపోయిన తర్వాత మాత్రమే మంగళసూత్రాన్ని తీస్తారు. ఈ ఆచారం చాలా కాలం నుండి వస్తుంది. ఈ సాంప్రదాయం 6వ శతాబ్దంలోనే ప్రారంభమైంది. మంగళసూత్రం అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. మంగళ అంటే శుభప్రదం అని, సూత్రం అంటే తాడు అని అర్థం. సాధారణంగా మంగళసూత్రాన్ని 108 పోగులతో పసుపు రాసి తయారు చేస్తారు. కొంతమంది 11 లేదా 9 పోగులతో మంగళసూత్రాన్ని తయారు చేస్తారు. మంగళసూత్ర ధారణ జరిగేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుతారు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే మమ జీవన బధ్మామి శుభగేత్వం జీవ సరదాం సతం. మంగళసూత్రం అనేది భార్యాభర్తల శాశ్వత బంధానికి చిహ్నం. ఇది వైవాహిక జీవితంలో కలిగే అన్ని రకాల కీడులను తొలగిస్తుందని హిందువుల నమ్మకం. స్త్రీల మెడలో మాంగళ్యం ఉన్నంత వరకు భర్త ఆయుష్ ఉంటుందని హిందువులు నమ్ముతారు. అందుకే హిందూ మహిళలు మెడలో మంగళసూత్రాన్ని ధరిస్తారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.